అందరికీ నమస్కారం. video చూస్తున్నవారు ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు జులై ఐదున అమావాస్య రాబోతుంది. మీకు ఏ దరిద్ర బాధలు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా, ధన సమస్యలు ఉన్నా అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోండి. ఇది చాలా ఈజీగా చేసుకునే పరిహారం అండి. ఎవరైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరమేం లేదు. దీనికి రెండు నిమ్మకాయలు ఉంటే చాలు. ఇక మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరమేం లేదు. ఈ నిమ్మకాయల పరిహారం చేయడం వల్ల ఇంట్లో ఉండే దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆటంకాలు రాకుండా ఉంటాయి. ధన సమస్యలు పోతాయి. సంపాదించిన ధనం చేతిలో నిలుస్తుంది. అప్పులు తీరిపోతాయి. మరి ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మనం చాలా మందిని చూస్తూ ఉంటాం. కొందరు జీవితంలో ఎప్పుడూ కష్టాలు పడుతూనే ఉంటారు. పిల్లల పరంగా కానీ, భాగస్వామ్య వలన కానీ, దరిద్ర బాధల వలన కానీ ఎప్పుడూ బాధగా ఉంటారు. ఒక కష్టం వెనుక ఇంకో కష్టం వస్తూ ఉంటుంది. ఎంత కష్టపడినా ఎప్పుడూ ఒకే ఆదాయం వస్తుంది. ఎక్కడ చేసినా గొంగలి అక్కడే ఉంటుంది. అంటే ఎక్కడ వేసింది అక్కడే ఉంటుంది. ఎప్పటికీ బాధలేమి తీరు. ఏదైనా పని చేద్దామని అనుకుంటే ఆటంకాలు వచ్చేస్తూ ఉంటాయి. నెలల తరబడి సమస్యలు తరతరాలు అలాగే ఉంటూనే ఉంటుంది. ముందుకు అసలు సాగదు. ఇంట్లో ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. ఎందుకు అన్ని సమస్యలు మాకే వస్తున్నాయి అని ఆలోచిస్తారు. కానీ ఏం అర్థం కాదు. ప్రతిరోజు ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలా అన్ని సమస్యలు వచ్చి పడటానికి ముఖ్య కారణం ఏంటంటే నరదృష్టి. నరదృష్టి నరకం. చెడు దృష్టి మీ మీద పడడం వల్ల ఇలాంటి సమస్యలు వస్తాయి. సంపాదించిన ధనం చేతిలో నిలవదు. ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లలు తరచూ ఏడుస్తూ ఉంటారు, చిరాకు పడుతూ ఉంటారు. నరదృష్టి తగిలితే అప్పటి వరకు మంచిగా ఉన్న మనుషులు కూడా ఒకేసారి నాశనం అయిపోతూ ఉంటారు. దాచుకున్న ధనమంతా కూడా ఒకేసారి ఖర్చు అయిపోతుంది. ధనవంతులుగా ఉన్నవారు పేదవారిగా మారిపోతారు. మరి ఈ నరదృష్టి నుండి, చెడు దృష్టి నుండి బయటపడాలన్నా, ధన సమస్యలు తొలగించుకొని గొప్ప ధనవంతులుగా మారాలన్నా ఈ శుక్ర అమావాస్య రోజు చక్కగా రాత్రి సమయంలో రెండు నిమ్మకాయలను తీసుకుని రహస్యంగా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా గంటలో ఫలితం అనేది మీకు వస్తుంది. అసలు ఏం చేయాలంటే ఈ అమావాస్య రోజు రాత్రి సమయంలో అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత చక్కగా రెండు నిమ్మకాయలు తీసుకోండి. తీసుకొని ఆ రెండు నిమ్మకాయలు ఆరు వరుసల్లో లవంగాయలను గుచ్చండి. గుచ్చిన తర్వాత ఒక మట్టి పాత్రను తీసుకోండి. తీసుకొని ఆ పాత్రలో రెండు గుప్పెళ్ళ కల్లుప్పు వేయండి. ఆ కల్లుప్పు మీద రెండు నిమ్మకాయలు పెట్టండి. ఆ తర్వాత చిటికెడు పసుపు కుంకుమ వేయండి. మట్టి పాత్రలో ఈ పరిహారం చేస్తే చాలా మంచిదండి. కానీ అలా మట్టి పాత్రలు అందరి దగ్గర ఉండవు కాబట్టి మట్టి పాత్ర లేనివారు ఒక గాజు పాత్ర ఉప్పు వేసి ఆ ఉప్పులో నిమ్మకాయలు, పసుపు, కుంకుమ వేయండి. ఉప్పు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమలు ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనవి. దిష్టి దోషాలు, సమస్యలు తొలగించే శక్తి వీటికి ఉంది కాబట్టి వీటన్నిటిని పాత్రలో వేసి ఆ పాత్రను ఒకసారి ఇల్లంతా కూడా తిప్పండి. అంటే బాత్రూమ్ వదిలేసి మిగిలిన అన్ని గదుల్లో తిప్పండి. చివర్లో వంటగదిలో తీసుకుని వెళ్ళి ఆ గదిలో ఏదో ఒక మూల పెట్టి వదిలేయండి. అంటే అందరికీ కనిపించే విధంగా కాకుండా ఒక మూల పెట్టాలన్నమాట. ఇలా పెట్టిన పాత్రను రెండు రోజుల తర్వాత తీసి దానిలో ఉప్పును, నిమ్మకాయలను, పసుపు, కుంకుమను ఏదైనా ఒక కవర్లో వేసి ఆ కవర్ని తీసుకుని వెళ్ళి ఏదైనా పారే నీటిలో పడేయండి. పాత్రను మాత్రం కడిగి మీ ఇంట్లో వాడుకోవచ్చు. ఇలా మీరు కవర్లను పడేసి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. అంటే ఒక గంటలో మీరు ఏదో ఒక శుభవార్తను ఖచ్చితంగా వింటారు. ఏదో ఒక గుడ్ న్యూస్ మీరు వినాల్సిందే. మీ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది, ధనాదాయ మార్గాలు తెలుస్తాయి. అందుకని నిమ్మకాయ, ఉప్పు, లవంగాలతో ఈ పరిహారం చేయండి. మంచి శుభ ఫలితాలు పొందండి. గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మొత్తం మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజు అన్నంలో చిటికెడు ఉప్పు, పసుపు కలిపి ఆ అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరిగిపోతుంది. శుక్ర అమావాస్య రోజు ఉడికించినా సరే ఏం చెప్తే చెప్పారులే చూద్దాం అనుకుంటారు కదా, కానీ ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరకోశిపోతుంది. అలాగే ఈరోజు గోవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్, పాలకూరలు కలిపి ఆహారం పెట్టడం వల్ల ఐశ్వర్యం అనేది కలుగుతుంది. అమావాస్య రోజు గోవుకు దోసకాయ ఆహారంగా పెట్టడం వల్ల శత్రులు మిత్రులుగా అవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ముద్దగా చేసి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనసులో ఉన్న కోపం తగ్గించుకోవచ్చు. శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టండి. పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరమైపోతాయి. నానబెట్టిన శనగలను ఈ రోజు ఒక ఆహారంగా గోవుకు ఆహారం పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగిపిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయ ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయలు పెట్టడం వల్ల మన ధైర్యం కలుగుతుంది, మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను శుక్ర అమావాస్య రోజు గోవుకు పెట్టడం వల్ల మన వ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లం కలిపి గోవుకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి మరియు బెల్లం కలిపి శుక్ర అమావాస్య రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణబాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పును పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. అమావాస్య రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇక శుక్ర అమావాస్య రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు తొలి సులభంగా తొలగిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత మూడుసార్లు ఓం సురవై నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. laxmi Devi anugraham కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. రాజయోగం పడుతుంది. అమావాస్య అంటేనే అది చాలా పవర్ఫుల్ డే అనే విషయం ఇప్పటికే చాలామందికి తెలుసు, తెలియదు. పవర్ఫుల్ డే అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి. అమావాస్య తిథి అనేది శుక్రవారంతో శుక్రవారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దాన్ని శుక్ర అమావాస్య అంటారు. అంతేకాదు, ఇలా శుక్రవారం రోజు అమావాస్య కలిపి వస్తే ఆ రోజు అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఈ రోజు పరిహారం చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజు. మంగళవారం అష్టమి కలిసి వచ్చిన రోజు, సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, శనివారం త్రయోదశి కలిసి వచ్చిన రోజు, శనివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఇలా కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తిథులు కలిసి రావడం శుభంగా పరిగణిస్తారు. అలాంటి వాటిల్లో ఈ శుక్ర అమావాస్య కలిసి వచ్చిన రోజు కూడా ఒకటి. ఇలాంటి రోజు కోసం అమ్మవారి భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఇలాంటి శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవి పూజిస్తే ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన పని లేదండి. చక్కగా మీకు తోచిన విధంగా సింపుల్గా పూజ చేసుకుంటే చాలు. అలా పూజ చేశాక దానిమ్మ పండు గింజ నివేదన చేయండి. ఈరోజు మీరు చేసే అమ్మవారి పూజ కన్నా పెట్టే నైవేద్యం చాలా ఇంపార్టెంట్. దానిమ్మ పండుకు ఈరోజు అంత ప్రత్యేకత ఏర్పడుతుంది. దానిమ్మ పండు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఎందుకంటే దానిమ్మ పండు ఎర్రగా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. దానిమ్మ పండుని పువ్వులాగా కూడా కోస్తారు. దానిమ్మ పండు తొక్క తీయగానే గింజలన్నీ కూడా చక్కగా అందంగా కనిపిస్తాయి. దానిమ్మ పండులో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమావాస్య శుక్రవారం కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవి తోచిన విధంగా పూజించి దానిమ్మ పండు నివేదన చేయండి. ఆ తర్వాత ఆ దానిమ్మ పండు గింజలను ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తినండి. ఈ ఒక్కరోజు ఇలా చేస్తే ఈరోజే మీకు ఉన్న ధన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారికి శక్తి ప్రకృతిలో ఎక్కువగా ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఇలాంటి అద్భుతమైన రోజున పూజాశ్రీలో ఒక ఏకాక్షి నాది కేలాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే శుభం కలుగుతుంది అని పెద్దలు అంటూ ఉన్నారు. ఏకాక్షి నారికేలం అంటే ఒక వంద రూపాయలు ఉంటుందండి, అంతే. ఈరోజు ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టి ఎలా అయినా సరే ఏకాంక్షి నెల ఏకాంక్షి నారికేలాన్ని కొని తెచ్చుకుంటే అమ్మవారు మీకు లక్షల కోట్లు ఇస్తారు. కాబట్టి ఈరోజు ఎలా అయినా సరే ఏకాక్షి నారికేలం కొని ఇంటికి తెచ్చుకోండి. ఏకాక్షి అంటే ఒక కన్ను కలది అని అర్థం. అంటే ఏకాక్షి అంటే కొబ్బరికాయలు చాలా చిన్నవిగా ఉంటాయి కదండి. సాధారణంగా కొబ్బరికాయలు మూడు కళ్ళు ఉన్నవి కలిగి ఉంటాయి. మూడు కళ్ళు ఉన్న కొబ్బరికాయలు నైవేద్యానికి పనికి వస్తాయి. ఒక కన్ను ఉన్న కొబ్బరికాయలు కొన్ని ఉంటాయి. ఇవి సృష్టిలో ఏర్పడ్డ ప్రత్యేకమైన వస్తువులు అని చెప్పుకోవచ్చు. ఈ ఏకాక్షి నారికేలం పూజ స్టోర్లో దొరుకుతుంది. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. కానీ ఆర్థికంగా బాధలు పడేవారు, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని భావించేవారు ఈరోజు తప్పకుండా అమ్మవారి స్వరూపమైన ఏకాక్షి కొబ్బరికాయని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చిన కొబ్బరికాయను పూజా స్టోర్లో పెట్టుకోవచ్చు, పూజ గదిలో పెట్టుకోవచ్చు అన్నమాట. మీరు ఆ స్టోర్లో తీసుకొచ్చుకొని ఆ రోజు పూజ చేసి పూజ గదిలో పెట్టుకోవచ్చు. లేదా పూజ చేసిన తర్వాత ఒక చిన్న బాక్స్లో పెట్టి బీరువాలైనా సరే పెట్టుకోవచ్చు. పూజ గదిలో పెట్టాలనుకునేవారు ఏకాక్షి ఈరోజు ఏకాక్షి కొబ్బరికాయని తెచ్చుకొని ఒక చిన్న ప్లేట్లో కానీ తమలపాకులో కానీ పెట్టి కొబ్బరికాయను పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి అలా వదిలేయండి చాలు. లేదా మాకు ఏకాంక్ష కొబ్బరికాయ దొరకలేదు ఈరోజు దేనికి బదులు చిన్న పసుపు ప్యాకెట్నైనా కొని తెచ్చుకున్నా సరే శుభం జరుగుతుంది, laxmi Devi anugraham కలుగుతుంది. పసుపు కూడా laxmi స్వరూపమే కాబట్టి ఇలా కొన్న పసుపును కూడా చక్కగా పూజ గదిలో వాడుకోవచ్చు. ఇలా ఈరోజు శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఏకాంక్ష కొబ్బరికాయ లేదా పసుపు ప్యాకెట్ రెండిట్లో ఏది తెచ్చుకున్నా కూడా మీ ఇంటికి తెచ్చుకుంటే శుభం జరుగుతుంది, శుభవార్తలు వింటారు, ధనం లాభం మీకు కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. Please share and subscribe to my channel. Thank you for watching.